హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు తిండి పోటీ వచ్చేసి అన్ని నేను చేసిన వెరైటీసే, నాకు ఇష్టమైన తిండి పోటీ ఉండబోతుంది,
ప్యూర్ వెజ్ ప్యూర్ వెజిటేరియన్ తిండి పోటీ అనమాట. ఇది పన్నీరు ఇంట్లో చేసిన అన్ని ఇంట్లో తయారు చేసినాయి అనమాట. టమాటో రైస్ ఇంట్లోనే వర్షి తయారు చేసింది. పన్నీరు రైస్ బాగా వేయించింది, మరి కరకర అంటే కిరికిరి అంటే తెలియదు.
నీకు నచ్చేటట్టు.
ఇగో సేమ్ ఈ ఆలు బిర్యానీ చేసింది. ఆలు బిర్యానీ అంటే పసుపు, మళ్ళీ అదే పసుపు. బిర్యానీ అంటే చాలు పసుపు పెడుతుంది మరి వర్షి ఎందుకో.
ఇంకో ఇది మాత్రమే నేను వీడియోలలో చూసి మరీ చేసిన పన్నీర్ సిక్స్టీ ఫైవ్. మా ఆయన ఎప్పటికీ రెస్టారెంట్ల నుంచి వచ్చి నాకు ప్రేమగా చేస్తారు, మస్తు టేస్టీగా ఉంటాయి అది ఇది అని అంటూ ఉంటాడు కదా. మరి ఇప్పుడు ఇంతసేపు కష్టపడి చేసిన అంటే టమాటా రైస్ ఆలు బిర్యానీ నేను ఎప్పటికీ పిల్లల కోసం చేస్తూ ఉంటా. ఇది పన్నీర్ పన్నీర్ రైస్ అనేది కొంచెం స్పెషల్గా మిరియాల పొడి వేసి చేసిన అనమాట. రెస్టారెంట్లో తింటున్న కొద్దీ మిరియాల పొడి వేస్తే ఏ టేస్ట్ ఉంటుందో తెలిసి అట్లా మిరియాల పొడి కారం వేయకుండా మిరియాల పొడి మాత్రమే వేసి చేసిన అనమాట ఈ రైస్. ఈ పన్నీర్ సిక్స్టీ ఫైవ్ కోసం అయితే కొంచెం కష్టపడాల్సి కష్టపడి మరీ చేసిన.
ఏది ఎట్నో
మరి మా ఆయన ఏం చేస్తాడు,
అంత టమాటా సాస్ కనబడుతుంది, అందులో ఏం లేదు, అంత టమాటా సాసే కొంచెం పుల్ల పుల్లగా కనబడితే, పుల్ల పుల్లగా ఉంటే అంత తింటారు ఎవరైనా. ఉట్టిగా పన్నీర్లో టమాటా సాస్ అయితే కూడా తింటారు, అది అట్నే ఉంది.
అయితే కొంచెం సూప్ లాగా వేసిన అనమాట. కొబ్బరి ఇట్లా కొంచెం చింతపండు వేసి అట్లా సూప్ లాగా చేసిన, ఏ దానికైనా అది వాడుకోవచ్చు.
ఇదనమాట మొత్తానికి. అయితే మేము నిన్న నుండి, నేనైతే మస్తు టెన్షన్లో ఉన్నా నిన్న నుండి, ఎందుకంటే కోతులు మా ఇంటి దగ్గరికి కోతులు రావడం జరిగింది. ఒక ఐదారు వందల కోతులు అనమాట. ఐదారు వందల కోతులు మొత్తం మా ఇంటి చుట్టుముట్టినాయి, రేకుల పైకి ఎక్కినాయి, లొల్లి లొల్లి ఆగమనం చేసినాయి. మేము క్రికెట్ ఆడుతున్న జాలి పైన ఒక కోతి తిరిగి తిరిగి దానిలో దారం చుట్టుకున్నది, అంటే ఆ జాలి చుట్టుకున్నది అనమాట. అది ఇటు వెళ్ళకుండా అటు వెళ్ళకుండా ఉన్నది. ఒక ముప్పై నలభై కోతులు బయటకు వస్తే చాలు మమ్మల్ని చంపడానికి రెడీ ఉన్నాయి అన్నట్టు, అంత ఘోరంగా ఉన్నాయి.
అయితే అసలు బావ సాయం చేయడానికే పోతున్నాడు, దాన్ని తట్టింది కదా
దాన్ని వదిలిపోయడానికి పోతే మొత్తం ఉరికొచ్చి ఓ ఓ అంటాయి. అమ్మో ఇత మొత్తుకునేంది ఇదేంది అని మస్తు భయం అనిపించింది అనమాట.
బస్ భయం ఉంది. కానీ ఒక్కటి మాత్రం నిజం,
కట్టె కట్టె పట్టుకొని కొట్టినా మీది గురికొస్తాయి, మొత్తం ఇట్లా జంప్ చేస్తాయి. నేనే వెళ్ళిపోయి టకటక ఫాస్ట్ ఫుడ్కి ఇంట్లో తలుపేసుకుంటే ఆ తలుపుని కూడా ఓ ఇరవై ముప్పై వచ్చి కొడుతున్నాయి, ఇట్లా దొబ్బుతున్నాయి ఘోరంగా.
కానీ అయితే ఫస్ట్లో అన్ని కోతులు లేవన్నమాట. కొన్ని ఒక పది గల కోతులు ఉండే, ఆ పది గల కోతుల గుంపుల నుంచి ఒక కోతి అట్లా ఆపదల పడ్డది కదా, ఒకటేసారి దాన్ని కాపాడడం కోసం కొన్ని
మొత్తం ఐదారు వందల కోతులు ఇదంతా చుట్టుముట్టే ఇదంతా దాన్ని కాపాడడం కోసం. అది అది నైట్లా అంటే నిన్న జరిగింది కదా, నైట్లా కూడా మొత్తం అన్ని కావాలిగానే ఉన్నాయి. ఇక్కడ పక్క పంటి స్లాబ్ ఉంటుంది, ఆ స్లాబ్ పైన ఇవన్నీ గోడల పైన ఇదంతా చుట్టుముట్టు. అది అసలు ఏంటంటే కమాండింగ్ అంటే అంటే
వానర సేన అంటే నిజంగా హనుమంతుడు, ఆ హనుమంతుడు అన్ని వేల గుంపుల కోతులు వచ్చినాయి అసలు.
నిజంగా చూసినాం అసలు నిజంగా. ఎందుకంటే ఒక్కదాన్ని బతికేయడానికి గుంపులు మొత్తం గుంపులు ఉన్నాయి ఘోరంగా గుంపులు. అంటే మన దానిలో మన కోఆర్డినేషన్ లేదు, కానీ వాళ్ళకి మస్తు కోఆర్డినేషన్ అసలు.
మస్తు కోఆర్డినేషన్ ఉంది అసలు.
ఏదైనా అంటే దాన్ని
అయితే బాధ ఏం చేసిండంటే అవి పగలైతే ఆ దాని మీదనే మనం ఏమన్నా అంటామేమో, దాన్నే కొడతామేమో అనుకుని అవన్నీ తల్లి కోతి అవన్నీ మీదకి వస్తున్నాయి కదా నైట్లో.
నేను నైట్ రెండు గంటలకి నైట్ రెండు గంటలకి మెల్లమెల్లగా వెళ్ళిన దాని దగ్గర, అంటే అన్ని పోయినాయి, అన్ని దూరం అనుకొని చెప్పులు చెప్పులు వేసుకోకుండా ఇడిచి దాని దగ్గరికి వెళ్ళిన, వెళ్ళి ఆ కోతిని విడిపియాలని అంటే మెల్లగా విడిపియాలి అని చెప్పి అనుకున్నాడు.
ఏం ఏం ఇట్లా చెప్పుల సౌండ్ అవుతుందో చెప్పులు కూడా వేసుకోకుండా పోయిండు.
అక్కడికి దగ్గరికి పోయిన వాళ్ళే ఆ కోతి ఏదో కిచ్ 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 అన్నది, అంటే సౌండ్ చేసింది. సౌండ్ చేయగానే ఎక్కడెక్కడ నుండో కోతులు మొత్తం ఉరికొచ్చినాయి. అయ్యో నేను చచ్చిపోయినా అనుకున్నా ఇక మొత్తమే ఆ చీకట్లో రెండు గంటల నైట్ రెండు గంటలకి చచ్చిపోయినా అనుకున్నా. ఫాస్ట్గా ఇంట్లో ఉరికొచ్చి ఇంట్లో ఉరికొత్తా నా వెనకనే చివరి మూమెంట్ అంతే ఇక నన్ను ఉరికేటి అంతే, అట్లా ఫాస్ట్గా ఉరికొచ్చినాయి.
అట్లా అట్లా అనిపించింది. అట్లా ఒక్కటి ఒక్కటి ఆపదలు ఉంటే అన్ని వందల గు వందల గుంపులు వచ్చి దానికి సాయం చేయడానికి ఉన్నాయి. కాకపోతే పొద్దుగాల మళ్ళీ ఒక పది మందిని పిలిపించి బావ పిలిపించి దాన్ని తీపియడం జరిగిందనమాట.
పిలిపించి
ఎక్కడోళ్ళు అక్కడ వీటిని ఆపిర్రు, ఆ తల్లి కోతులు ఆ పెద్ద పెద్ద కోతులను ఆపితే మళ్ళీ ఒక అతను
ఎక్కడో అక్కడ అంటే పది మంది అక్కడ చుట్టూ చుట్టూ రాళ్లతో కొట్టుకుంటూ వాటిని అన్ని రాళ్లతో కొట్టుకుంటూ మన క్రికెట్ జాల్ని మొత్తం కట్ చేసిళ్ళు.
కట్ చేసేసింది ఇక.
కట్ చేసినాక ఆ కోతి ఆ కాలు విడిపోయింది అన్నట్టు ఇక, అంటే కాలు అంటే తెగిపోలేదు, అంటే కాలు మన జాలి నుండి విడిపోయి అది ఉరికింది అన్నట్టు ఫాస్ట్గా ఉరికింది, గాయం కాకుండా పోయింది.
అది హ్యాపీగా సేఫ్గా దానికి చిన్న గాయం లేదు. కాకపోతే పాపం రాత్రంతా అది ఎంత సఫర్ అయిందో ఏమో.
మస్తు అసలు అది కుయ్యి కుయ్యి అంటే అంటే మస్తు బాగా అనిపించింది. అయ్యో దీన్ని కాపాడలేకపోతున్నాం, అయ్యో దీన్ని కాపాడలేకపోతున్నాం అని మస్తు బాగా అనిపించింది.
అవును
కానీ కోతులు వస్తుంటే కొంచెం భయం అవుతుంది అసలు, అమ్మో అంత ఘోరంగా పోట్లాడతాయి అని ఫస్ట్ టైం నేను చూసాను నా జీవితంలో, ఫస్ట్ టైం అసలు.
అవును. మా ఫ్యామిలీలో కూడా అంతే, ఎవరికన్నా ఒక్కరికి కష్టం వచ్చిందంటే చాలు అంటే ఈగల్లాగా వాళ్ళకి ఆ కష్టం పోయేంత వరకు కూడా ఒకరికొకరం తోడు ఉంటా ఉంటాము. ఇంకా బావ విషయంలో మా కష్టం వచ్చినప్పుడైనా మా అంటే బాబాయ్ వాళ్ళు, పెద్దనాన్న, చిన్నత్తమ్మ వాళ్ళందరూ ఉంటారు. వాళ్ళకి ఏదైనా కష్టం వస్తే చాలు మేము అక్కడ ఉంటాము. అట్లా అంటే జీవితం అంతా గంతే కదా, ఎవరం ఏదైనా సంపాదించుకొని గిత్త బుక్కెట్ తింటాము, కష్టం వచ్చినప్పుడు మేమంటూ ఉన్నాము అని చెప్పుకునేది అదే జీవితం అంతే. మన కష్టం వచ్చినప్పుడు ఎవరున్నారో నాకైతే వాళ్ళు ఎక్కువ గుర్తుంటారు నా జీవితంలో.
అదే జీవితం.
అట్లా మా ఫ్యామిలీలో అంతే, కష్ట సంతోషంలో దబ్బున అక్కడ అటెండ్ అయినా కాకపోయినా కానీ కష్టంలో మాత్రం ఖచ్చితంగా అటెండ్ అవుతూ ఉంటారు, అందరం కూడా ఉంటా ఉంటాం అనమాట అట్లా.
అవును.
సరే మరి లేట్ చేయకుండా ఇన్ని వెరైటీలు సూపర్ అనిపిస్తుంది
ఇప్పుడు టకటక మాట్లాడేస్తాను. ఈరోజు అంటే చాలా వెరైటీలతోనే తిండి పోటీ ప్రారంభిస్తాను అనమాట.
బాబు. మరి టాస్క్లా
ఏదైనా టాస్క్ల వైజ్గానే పెడతాం కదా, నువ్వే కదా పెట్టింది, అంటే తిండి పోటీ పెట్టింది వర్షే.
నేనే, కానీ టా మరి నాలుగు అయిపోయినాయి అయితే స్పెషల్ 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 అని చెప్పేసి ఇన్ని రకాలుగా వేసేసిన.
పన్నీరు పన్నీర్ ఒకసారి తిందాం, ఇంకేది పన్నీర్ పన్నీర్ టమాటా టమాటా రైస్ ఒకసారి తిందాం, పన్నీర్ పన్నీర్ ఒకసారి తిందాం.
ఆలు బిర్యానీ పన్నీర్ ఒకసారి తిందాం. కొంచెం ఇంట్లో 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 పప్పులు ఉంటాయి ఖచ్చితంగా, ఇంట్లో ఆల్రెడీ పన్నీర్ వచ్చింది, పన్నీర్ మళ్ళీ పన్నీరు
నువ్వు ఏదైతే చేసినావో అంటే నేను హోటల్ రుచులు అయితే ఈ రుచి ఇట్లుంటది ఈ రుచి ఇట్లుంటది అని చెప్పగలుగుతా, కానీ
గిట్లున్నది మా ఆయన కట్ట హోటల్ అయితే ఎట్లా చేస్తారో అని మళ్ళీ మీద నమ్మకం ఉందట, నేను చేసిన దాని మీద మాత్రం నమ్మకం లేదట. అట్లున్నది ఇక. సరే సరే ఇక ఆల్రెడీ పన్నీర్ పన్నీర్ కాంబినేషన్ వద్దు, ఆలు బిర్యానీకి పన్నీర్ నంచుకుందాము, టమాటా రైస్ టమాటా రైస్, ఈ పన్నీరు రైస్ పన్నీర్ రైస్, ఓకేనా?
అట్లుంటుంది మరి. ఓకే నీ ఇష్టం, ఏది ఎట్లున్నా నువ్వు చెప్పింది తిన్నడుతుంది.
మరి లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. బా బాగా చెప్పు ఏవేవి ఎట్లున్నాయి ఏందని చెప్పు, మంచి చెడ్డనా ఏదో ఒకటైతే చెప్పు.
ఓకే
సరే మరి లేట్ చేయకుండా ఫస్ట్ ఏ ఏ స్టార్ట్ చేద్దాం బాబా?
వన్ ఇది ఇదైతే అన్ని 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 పెట్టుకునే ఫస్ట్ చెప్పాలి కదా. ఇది two fifty grams, three hundred three hundred three hundred three aloo biryani three hundred, ఇది three hundred paneer three hundred, ఇది టూ ఫిఫ్టీ గ్రామ్స్, ఇది టూ హండ్రెడ్ గ్రామ్స్.
ఓకే
ఓకేనా?
మరి స్టార్ట్ చేసేద్దామా?
One two three start.
నాకైతే బాగుంది.
జీరో రైస్ తింటానా?
పన్నీర్ అవుతలేదా బా మధ్యలో?
పన్నీర్ తగులుతుంది కానీ జీరా రైస్ ఫినిష్. ఎట్లుంది మన తడాకా? ఈజీగా తినేసిన నేను, చాలా ఆనందం అనిపించింది.
అసలు ఈ మధ్య నాకు ఏమైంది?
ఏమో తెలియదు,
టేస్ట్ చెప్పు, చెప్పలేకుండా.
గట్నే ఉన్నది. గెలవడం చాలా ఆనందం అనిపించింది. ఇప్పుడు టమాటా రైస్ లేట్ చేయకుండా తిందాము, ఎందుకంటే లేట్ చేస్తే మళ్ళీ ఆకలి చల్లారుతుంది. వన్ టూ త్రీ త్రీ అనలే ఇంకా నేను. One two three start.
First task నేనేమన్నారు, ఇంకా పన్నీర్ పీసులు పన్నీర్ రైస్ ఇక్కడ పెట్టిండు. బాగా
అది కలర్ ఫస్ట్ నేను అన్నా, ఫస్ట్ నేను అన్నా, మళ్ళీ రెండు సార్లు కూడా అన్నా. ఓకేనా?
బాబా పన్నీర్ పీసులు తీసినా బావ నువ్వు, ఇగో మళ్ళీ నేను చేయబెడితే ఎంగిల్ అంటావు.
అయితే ఓకేలే. ఫస్ట్ టాస్క్లో పన్నీర్ పీసులు తీసిన, ఎందుకంటే నేను అంటే అది విన్నర్, అది అయిపోయింది. రెండు టాస్క్ నేనే గెలిచినట్టు కానీ ఇదంతా అండింది.
రెండు టాస్కులు నువ్వే గెలిచినావా? ఎట్లా ఈ పన్నీర్లు ఎందుకు తీసినా?
అయితే
నేను పన్నీర్ మొత్తం తిన్నా
అంటే నెక్స్ట్ టాస్క్లో పన్నీర్ లేదు కదా, అంటే దీనిలో టమాటా రైస్లో పన్నీర్ లేదు కదా, పన్నీర్ దాచుకున్నా కొంచెం.
బావా. నువ్వు మొన్న తిన్నప్పుడు ఉల్లిగడ్డలు ఉన్నందుకే నువ్వేమన్నా ఉల్లిగడ్డ మొత్తం అయిపోవాలన్నా ఉల్లిగడ్డలు నేను పన్నీర్ రైస్ అన్నప్పుడు పన్నీర్ మొత్తం తినాలి కదా, నువ్వు దానికి ఎట్లా తీసి పెడతావు?
సరే అప్పుడు అంత మాట్లాడి నీకే విన్నపించిన కదా, ఇప్పుడు ఎంత మాట్లాడినా నాకే విన్నపి.
ఇదే కదా నువ్వు, వామ్మో అంత మంచి మనసు నాకు ఇచ్చిందని అనుకునే లోపే కూడా మళ్ళీ ఇట్లా చేస్తావు.
ఏం కాదు, ఓకే. ఇప్పుడు నేను మంచి మనసు చేసుకో, ఓకేనా? అప్పుడు నాది మంచి మనసు, ఇప్పుడు నీది మంచి మనసు, ఓకేనా? అటు ఇటు గెలిచిన అది రెండు విన్నప్పి. ఇప్పుడు సెకండ్ టాస్క్ అయితే నేను గెలిచిన కదా ఒరిజినల్గా, చూసినావు కదా?
జస్ట్ మిస్ అసలు అయితే.
ఓకే, సెకండ్ టాస్క్ నేను గెలిచిన, అవును మంచిగా ఉంది.
టమాటా రైస్ ఎంత బాగుంది బాబా.
ఫస్ట్ టాస్క్లో నేనే గెలవడం జరిగింది, సెకండ్ టాస్క్లో నేనే గెలవడం జరిగింది.
ఫస్ట్ టాస్లో ఇగో ఇట్లా ఇగో చూడండి, ఇక పన్నీర్ ఆల్రెడీ ఉంది బాబా, నువ్వు ఇస్తావా బాబా పన్నీర్?
నేను అంటే నెక్స్ట్ అంటే ఇప్పుడు ఇప్పుడు తిన్న రైస్లా టమాటా రైస్లా పనీర్ లేదు కాబట్టి నేను అక్కడ దాచుకున్నా.
మొన్న మొన్న ఆ చికెన్ ఏదో లాలీపాప్స్, చికెన్ లాలీపాప్స్కి నేను ఆల్మోస్ట్ తిన్నాను, అంటమనే తిన్నా. అయినా ఆ బొక్కకు ఫస్ట్లో స్టార్టింగ్లో నేను కూడా నువ్వు అన్నావు అట్లా.
ఏమో పాటు ఒకటి చెరొకటి గెలిచినాం పట్టరాదు ఇక అంతే అంతే. అది చెప్పడానికి ఏదో ఒకటి చెప్తూనే ఉంటావు.
ఫస్ట్ నేను, సెకండ్ నువ్వు, ఓకేనా? ఆలు బిర్యానీ.
ఇది ఫైనల్. ఇవి ఇవి లేవు ఇక, ఇవి పక్క పెట్టిగా.
అయితే మూడు మూడు కలర్లు రావాలని చెప్పేసి కొంచెం ఇది ఎల్లో కలర్ అంటే నేను ఎప్పటికీ అయ్యా, కానీ ఈసారి వేయడం జరిగింది.
ఏందో హోటల్ స్టైల్ బాగున్నది ఇప్పుడు. ఇప్పుడు
ఒక బ్రెడ్ ముక్కు ఉంటే దాన్ని కూడా ఏం చేసిన చూడండి, హోటల్ అలా కావాలంటే మరి ఏం చేస్తాం. మా ఆయన హోటలు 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 అంటే ఆ హోటల్ తిన ఎవరన్నా ఉంటే ఇంటి రుచి రావాలి, ఇంట్లో కావాలని హోటల్లో చేస్తారు. మా ఇంట్లోనేమో హోటల్ రుచి కావాలి, ఏం చేస్తాం ఇక, అట్లున్నది కథ. ఏం మారిస్తాను నువ్వు?
ఇవి ఇగో ఇవి
గదే మరి.
ఇవి ఆకులు ఆలమలు అన్నీ దీనిలో వేయద్దు,
నువ్వే కదా బాబా ఆకులు అలుములు కూడా తినాలని చెప్తావు నాకు పిల్లలకు.
తినాలి. కానీ ఇప్పుడు దీనిలో ఆకు దాచిన చెక్క తింటారా? ఇప్పుడు దీనిలో దాచిన చెక్క వేసేందుకు
అమ్మా ఆలు బిర్యానీ.
వన్. ఇప్పుడు దీంతో పాటుకి తినాలి కదా. One two three start. అంత పసు పసు.
అవి రెండు కొంచెం నార్మల్గా ఉన్నాయి. ఇది బగారా వేసిన కదా, అంటే బగారా లాగా వేసిన కదా, బిర్యానీ ఆకు అవన్నీ వేసిన కదా.
విన్నర్ అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
విన్నర్ పన్నీర్ ముక్కలు చూపించు. పన్నీర్ ముక్కలు
అవి అయిపోయినా అయిపోకున్నా ఏం కాదు వాస్తవానికి, ఎందుకంటే కర్రీ కర్రీ కారం అవుతుంది నాకు, కర్రీ అది కారం అవుతుంది, కారపొడి ఎక్కువ వేసినట్టున్నా, మిరపకాయలు అంతగానం ఎందుకు వేసినాం.
మనం అట్లా అనుకోలే. వాటర్ ఇవ్వ.
మరి అయిపోయింది, చాలా ఆనందదాయకం. ఇట్లా నేనే ఎప్పటికి
ఆనందం లేదు, ఏం లేదు. ఈ సూప్ అని చేసిన ఒక్క దాంట్లో కూడా సూప్ అవసరం రాలేదు, మంచిగా ఉంది.
అది ఎట్లా ఉందా అంత బిత్తిరి బిత్తిరి
కాకపోతే కాకపోతే ఏంటంటే నేను ఆలు బిర్యానీలో కూడా వెల్లుల్లి వేసిన.
సూప్. ఇది సాంబార్ రా చేసింది, సాంబార్ ఇట్లా ఇట్లా అనుకుంటున్నా అర్థం కాదు ఏమో, ఇది సూప్ అంటది కానీ ఓకే, చాలా ఆనందదాయకం.
ఈ పన్నీర్ మంచూరియా బాగాలేదు బామ్మ, వెల్లుల్లి సూపర్ వేసిన.
లాస్ట్ ఎండ్ అయితే నేనే అయినా డబ్బులు అయ్యేమన్నా పోనీది.
పోనిచ్చారు కాదు బాబా. ఇగో పన్నీర్ ఫస్ట్ టాస్క్లో ఓడిపోయినామనే నిదర్శనం ఇది, లాస్ట్ టాస్క్లో ఓడిపోయినామనే నిదర్శనం ఇది. ఏం లేదు, ఏం లేదు ఇక, ఓకేనా? నే చూడండి,
దీనిలో టమాటా సాస్ దండిగా వేసింది, తింటే మొత్తం అంత టమాటా టమాటా అనిపిస్తా, సాస్ కెచప్ కెచప్ అనిపిస్తుంది.
ఏం లేదు, మంచిగా ఉంది. నువ్వు అయితే వంకలు పెడతావు గట్ల. ఇగో ఎంత బాగుంది చూడు, మంచి సాఫ్ట్గా మంచిగా ఉంది.
తిను ఇది కూడా తిను మొత్తం నేను. ఇంకే అంత టమాటా కెచప్ వేసింది, టమాటా కెచప్తోనే అంత పిచ్చి పిచ్చి వేసింది. ఏమో కారపొడి టమాటా సాస్ తప్ప దానిలో ఏం లేదు.
వెల్లుల్లి తగులుతా లేదా బాబా?
నీకు నచ్చినట్టు అట్లా ఎవరికి నచ్చదు. అట్లా
బాగుంది, నువ్వు అట్లనే అంటావు.
రెస్టారెంట్లో చేస్తే ప్రేమతో ఎంత మంచిగా చేస్తారు వాళ్ళు.
కాదు, ఇప్పుడు ఇదంటే కారం అయింది, ఏదో సాస్ అయింది అంటారు కదా, మరి వీటికి ఏమైంది? ఈ పన్నీర్ ముక్కలు మంచిగా ఫ్రై చేసినాయే కదా.
ఏది లేదు, ఓన్లీ నూనెలో ఫ్రై చేసిన అంత నూనె నూనె ఇలా పిండితే అరకేజీ నూనె వెళ్తుంది.
అబ్బా రామా, ఏది ఎట్లా అట్లా.
అయ్యో అయ్యో ముక్క కింద పడ్డది.
అయ్యో పన్నీర్ ముక్క, అయ్యో ఈ మధ్య ఈ పొద్దు రేపట్ల చికెన్ ముక్క ఎంత వాల్యూ, పన్నీర్ ముక్క కూడా అంతే వాల్యూ.
అయ్యో
ఎందుకంటే అది కూడా అంత రేట్ అయి ఉన్నది కదా, బాగా రేటు. ఒక పెద్ద
నాన్ వెజ్ తిని ఒక్క పొద్దున్న వాళ్ళు అయినా పన్నీరు మంచిగా ఇదే తింటారు.
వెజ్ ఇష్టపడే వాళ్ళకి పన్నీర్ ఎక్కువ స్పెషల్. ఇదండి సరదా సరదా తిండి పోటీ.
ఏమో వెరైటీ వెరైటీ కూడా ఉంటాయి, అంటే పని
చాలా రోజుల తర్వాత నాకు గెలుపు వచ్చింది. వెరైటీ వెరైటీ ఏముంటాయి? గుత్తి వంకాయ, పాలకూర పప్పు.
వెరైటీ వెరైటీ కూడా ఉంటాయి వాళ్ళకి. అంటే నాన్ వెజ్ తినాలని వాళ్ళు ఎప్పుడు అనుకోరు కదా వెజ్ వాళ్ళు.
అవునవును అవునవును, పన్నీర్ అంటే కొంచెం స్పెషల్గా అనిపిస్తుంది అంతేనా?
స్పెషల్గా అంటే మనకు అనిపిస్తుంది, వాళ్ళకి అనిపించద్దా?
అదే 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 అవును
వాళ్ళకి ఇంకే స్పెషల్ ఉన్నాయి వెజ్ వాళ్ళకి. కానీ వెజ్లో వంద ఓ వంద వేల రకాలు ఉంటాయి వెజ్లో చేసుకోవాలంటే.
అవును అవును. చికెన్ మటన్లు అయితే చికెన్ ఒకటే వేయించితే అయిపోతుంది, మటన్ ఒకటి మటన్ ఉడికితే అయిపోతుంది. అదే వెజ్ అయితే ఓ పది రకాలు ఉంటాయి, కానీ ఆ స్పెషల్ తిన్నామన్న ఫీల్ రాదు.
దా దానిలో మళ్ళీ రంగరిచ్చుడు అది ఇది, మళ్ళీ దానిలో చికెన్ సిక్స్టీ ఫైవ్ చికెన్
ఒక పచ్చడి ఉండాలి, ఒక సాంబార్ ఉండాలి, ఫ్రై కర్రీస్ ఉండాలి, బెండకాయల ఫ్రైలు ఉండాలి, అప్పడం ఉండాలి, స్వీట్ ఉండాలి. ఇన్ని ఉంటే మంచి స్పెషల్ తిన్నట్టు అనిపిస్తుంది.
అదే. మొత్తానికైతే నేను ఎప్పటికెట్లా నేను గెలుస్తాను, ఈజీగా గెలుస్తాను. ఈజీగా గెలవడం చాలా మంచి అనిపించింది.
అవును, ఇక సాక్ష్యం ఉన్నది. ఫుడ్ ఎవరి దాంట్లో మిగిలినదో వాళ్ళు ఓడిపోయినట్టు, ఫుడ్ ఎవరి దాంట్లో ఫినిష్.
ఏది కర్రీ కింద కర్రీ గింత గిట్ట చేసినాక ఇంత నేను బయట వాటి మీద గెలుస్తా అని హోప్స్ పెట్టుకుంటా.
ఇంకా నేను అసలు స్వీట్ పెట్టాలి, షేర్ కుర్మా పెట్టాలి, అట్లాంటి స్వీట్స్ బాగా పెట్టాలి, జిలేబీ పెట్టాలి ఓ పావు కిలో అనుకున్నా.
కానీ
కానీ కొంచెం మనసున్న హృదయం నీలాగా, అంటే నువ్వు పైసలు ఇచ్చినట్టు నేను పైసలు ఇవ్వలేను, కానీ కొంచెం అట్లా మళ్ళీ నీకు దగ్గొస్తుందని ఆలోచించి మరీ నేను ఇట్లా పెట్టినా.
ఆహా, మనసున్న హృదయం అంటే నాది నాది మనసు లేని హృదయం
కాదు నేను చేసిన అయ్యో చేసి కాదు బాబా,
అయిపోయింది బాబు. మనసు ఇరిగింది, ఎగిరిగి ఎక్కడికో పడ్డది, ఆ గంగలో పడ్డది.
లేదు మనసు లేని హృదయం అని అంటలేను బాబా, చెప్తున్నా నేను అట్లా ఆలోచించిన తమ్ముడు నాకు నీకు జిలేబీ తింటే మళ్ళా మనసున్న హృదయం.
ఇంకేమున్నది మనిషి? నాది మనసున్న హృదయం అన్నప్పుడే అవతల
అవును నేను మనసున్న హృదయమే అంటాను.
నువ్వన్నావు కదా నాది మనసున్న హృదయం, నీలాగా నీ కఠినాత్మకంగా కాదు.
కఠిన కాదు మరి ఇట్లా ఆల్రెడీ మిగిలినాక కూడా నువ్వే గెలిచినా అంటాను చూడు గది.
ఇది నేను తర్వాత సరే అదే దిలా ఇప్పుడు
అమ్మ నేను అసలు మధ్యలో టమాటా రైస్ తింటా అంటే చూసిన మెల్లగా టిక్కు పట్టాను నన్ను చూసుకుంటా, అప్పుడు చూసిన తల్లి.
అది దిలా కంప్లీట్ చేయాలనుకున్నా కానీ టక్కన చేసిన.
ఆహా ఆహా టమాటా రైస్ కంప్లీట్ చేద్దాం అది తిన్నాడని నేను అనుకుందు అసలు. ఆహా మీరు ఒకసారి ఎప్పుడన్నా గమనించిందా, బావా కొన్ని వందల సార్లు చూస్తాడు నా బుక్క నేను తింటున్నా లేదా అని.
కానీ ఈసారి నేను చూడలేకపోయినా, ఎందుకంటే నాకు భయం అవుతుంది లోపల.
నేను
అంటే వర్షం చూస్తాను నేను ఈసారి, ఈ రోజు అయితే ఖచ్చితంగా వర్షం చూడలే. కోతులు ఎక్కడ వస్తున్నాయని నాకు టెన్షన్ ఉంది. నిన్నటి భయం నాకు ఘోరంగా ఉన్నది అసలు, ఘోరంగా. అంటే నన్ను భయపెట్టినాయి. అంటే ఒక యాభై కోతులు ఇట్లా మొత్తం చుట్టూ ఓ అని ఇట్లా తిరిగినాయి మొత్తం. కట్టెనికి ఇట్లా ఇట్లా తిప్పుతా నేను, అట్లా తిప్పి చూపెడతా తర్వాత ఇట్లా తిప్పుతానట్టు అట్లా తిప్పుకుంటున్నా మొత్తం ఆ కోతుల్ని. వర్షి కూడా వీడియో తీయలేకుంటున్నది, ఎందుకంటే వర్షం ఇంటనే ఉన్నది మొత్తం. నేను ఆ కోతిని ఇడిపియడానికి అట్లా పోయినట్టు పోయి
వీడియోలో అసలు కొన్ని ఇట్లు ఉన్నాయి, అసలు కొన్ని వందలు ఉన్నాయి, అసలు ఏం చేయాలన్నా కూడా అర్థం కాలేదు అసలు.
మస్తు టెన్షన్ అసలు. మస్తు కట్టె తిప్పి తిప్పి నాకు చెయ్యి నొప్పి మస్తు ఘోరంగా వచ్చింది. నైట్ అయితే ఇక దారుణం ఘోరంగా భయపడ్డా ఇక. ఎందుకంటే
ఇంకా అంటే ఆ కోతుల కన్నా మేమే ఎక్కువ హ్యాపీగా ఫీల్ అయినాం ఆ చిన్న కోతి రీల్ అయినాక, రిలీజ్ అయినాక.
అది బయటికి పోయినాక అన్ని ఆ కోతి ఆ చిన్న కోతి వదిలిపోయింది కదా, అన్ని వెళ్ళిపోయినాయి దాంతోపాటుగా. అసలు ఎట్లా పోయినాయో ఏమో, అదొక్కదాని ప్రాబ్లం కోసం గన్ని కోతులు వచ్చినాయంటే వాటి భాష ఉంది ఖచ్చితంగా.
ఆ వీటికి కూడా మూగ భాష ఉంటుంది బాబా.
ఎందుకంటే నేను దగ్గర పోయినాక, నేను అక్కడ దాకా పోయినాక కదా, పోయినా పోయినాక అది ఖచ్చితంగా మొత్తుకుంటుంది. అది ఆ చీకట్లో మొత్తుకు అదేదో ఏదో కిచకిచ అని సౌండ్ చేసింది.
కానీ ఆ తల్లి అయితే అసలు అక్కడనే ఉన్నది కదా బాబా, అక్కడనే ఉన్నది ఆ తల్లి.
సౌండ్ చేశాకనే బొచ్చెలు బొచ్చెలు వచ్చినాయి. తల్లి నాకు కనిపించాలి అంటే ఫస్ట్ ఫస్ట్ అయితే అక్కడనే ఉన్నది, దాని తర్వాత దూరం దూరం ఉన్నది. అంటే చిన్న కోతి అన్నట్టు, కొంచెం చిన్న కోతి.
ఆ నాకు ఇంకో సందర్భం గుర్తుకొస్తుంది. మా ఆయన అంటే చెట్లు ఉంటాయి కదా, ప్రకృతికి కొంచెం అట్లా వాష్రూమ్ పోదామని అట్లా పోయి ఆ పాము అనేది కనిపించిందట, కాలికి తగిలినట్టు అయిందట. కాలికి తగిలినట్టు అయింది అమ్మ అని ఒక్క ఫోన్ చేసినందుకు ఒక అర్ధ గంట గంటల మా అత్తమ్మ మామయ్య ఎక్సెల్ వేసుకొని ఇక్కడ ఉన్నారు. అంటే వచ్చి రాగానే మిరపకాయలు తినిపించడం, వేపాకు తినిపించడం, అదే చూసుడు.
పడుకోనియకుండా చూడు చూసుడు.
అది కొంచెం ఇట్లా చిన్నగా అంటే తాకినట్టు అయిందమ్మా, ఏం కరవలేదు అది ఇదన్నా కానీ ఇట్లా నిమిషాల మీద, అంటే తల్లి ప్రేమ అంటే అది ఆగబట్టుకోలేంది, అట్లా అట్లా ఉంటుంది అన్నట్టు. ఆ రోజంతా నాకైతే మస్తు అట్లా అసలు నేను మస్తు టెన్షన్ తీసుకున్నాను అన్నట్టు. టెన్షన్ తీసుకుని అత్తమ్మ వాళ్ళకి ఫోన్ చేసిన వాళ్ళు అర్ధ గంట గంటలు ఇక్కడ ఉన్నారనమాట. అట్లా అత్తమ్మ వాళ్ళకి మామయ్య వాళ్ళకి ఏమైనా కూడా బావ కూడా అంతే ఫాస్ట్గా వెళ్తూ ఉంటాడు. అట్లా తల్లి ప్రేమ అనేది అయితే నిజంగా చాలా గొప్పది. కాకపోతే అసలు ఆ రోజు బావకి పాము కనబడ్డది అంతే. ఏం అంటే
అంటే నా కాళ్ళ దగ్గర నుంచి పోయింది, అంటే వేడి దాకి పోయింది అన్నట్టు అంతే, అది కరవలేదు. నా కాళ్ళ నుంచి వెళ్ళి ఫాస్ట్గా పోయింది అన్నట్టు.
ఇక ఆఖరి నుంచి మస్తు నీట్గా ఉంచుకుంటాను. ఏదన్నా ఉన్నా కూడా ఎప్పటి ఎప్పటికప్పుడు నీట్ చేసుకోవడం అట్లాంటివి చేస్తూ ఉంటాము. ఇదండి మాకు జరిగిన అనుభవాలు చెప్పడము, మళ్ళీ అట్లా సోదిలాగా అట్లా అనుకోవద్దు. మంచిగా అనిపించింది ఫుడ్ అయితే బాగా అనిపించింది నాకు. బావకి
గట్నే ఉన్నది.
చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసిన వంటలు మా ఆయనతో తినిపించడే మా ఆయనకు పెద్ద పనిష్మెంట్ అన్నట్టు. Thank you, bye bye.
అంటే ఇదంతా పనిష్మెంటా?
మరి నువ్వు ఎప్పుడన్నా ఒక్కసారి బాగుంటుంది అని చెప్తావా బావా? ఏమన్నంటే చాలు ప్రేమ, అది బాగుంది, అది చాలా బాగుంది రెస్టారెంట్. ఉప్పు వచ్చినా కూడా రెస్టారెంట్.
రెస్టారెంట్ రెస్టారెంట్ వాళ్ళకి
నేను ఉప్పు వస్తే నేను ఎందుకు చేసి ఉప్పు అవసరమా తినుడు, బీపీ బీపీ అని అప్పుడే బీపీ రేజ్ అయిపోతుంది ఇట్లా ప్లేట్ ముందట్టున్నప్పుడే.
ఏ ఓకే thank you bye bye అంతే. ఏదో ఒకటినే ఉంటుంది, ఏదో ఒకటి అంటది అంతే.
Bye bye.